దేశవ్యాప్తంగా ఉన్నత మున్సిపాలిటీల ఎంపికలో భాగంగా స్వచ్ఛ సర్వేక్షణ్ కార్యక్రమంలో నెల్లూరు నగరపాలక సంస్థ ఉత్తమ ర్యాంకు సాధించేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కమిషనర్ సూర్యతేజ పిలుపునిచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం నిర్దేశించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికను నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయంలోని కమాండ్ కంట్రోల్ విభాగం సమావేశ మందిరంలో సోమవారం నిర్వహించారు. కమిషనర్ సూర్యతేజ పాల్గొని అర్జీదారుల నుంచి వినతి పత్రాలను స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. దేశవ్యాప్తంగా ఉన్నత మున్సిపాలిటీల ఎంపికలో భాగంగా స్వచ్ఛ సర్వేక్షణ్ కార్యక్రమంలో నెల్లూరు నగరపాలక సంస్థ ఉత్తమ ర్యాంకు సాధించేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కమిషనర్ సూర్యతేజ పిలుపునిచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం నిర్దేశించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికను నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయంలోని కమాండ్ కంట్రోల్ విభాగం సమావేశ మందిరంలో సోమవారం నిర్వహించారు. కమిషనర్ సూర్యతేజ పాల్గొని అర్జీదారుల నుంచి వినతి పత్రాలను స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
పీజీఆర్ఎస్ని ఈరోజు నగరపాలక సంస్థ కార్యాలయంలో నిర్వహించడం జరిగింది. ఇప్పటి వరకు ప్రజల నుంచి నలభై మూడు గ్రీవెన్సెస్ని రిసీవ్ చేసుకోవడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా హౌసింగ్కి సంబంధించి ఇరవై ఏడు గ్రీవెన్సెస్ రిసీవ్ చేసుకున్నాం. అలాగే ఇంజనీరింగ్కి సంబంధించి ఏడు, టౌన్ ప్లానింగ్కి సంబంధించి ఏడు, రెవెన్యూ అను పబ్లిక్ హెల్త్ సంబంధించి ఒక్కొక్క గ్రీవెన్స్ కూడా రిసీవ్ చేసుకోవడం జరిగింది. ఇంకా కూడా గ్రీవెన్సెస్ చూడటం జరుగుతుంది. ఖచ్చితంగా ఏవైతే మనకి పీజీఆర్ఎస్లో వచ్చిన గ్రీవెన్సెస్ అన్నీ కూడా మనకి విత్ ఇన్ ఎస్ఎల్ఏ అన్నీ ఫినిష్ అయ్యేలాగా, అలానే నెక్స్ట్ పీజీఆర్ఎస్కి వచ్చేటప్పటికల్లా త్వరితగతిన ఇవన్నీ విత్ సాల్వ్డ్ ఇది with hundred percent satisfaction of the complainant చేసేలాగా అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఈ రోజు కూడా చాలా గ్రీవెన్సెస్ మీద ఫీల్డ్ విజిట్స్కి కూడా చాలా మందిని పంపించడం జరిగింది. సో అక్కడ అక్కడ కొన్ని సర్వే చేయటం కానీ, కొన్ని అక్కడ సంబంధించిన సమస్యల గురించి పరిష్కార మార్గం చూపించడం జరుగుతుంది. సో అన్ని అందరూ కూడా ఈ సదవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. మనకి నెల్లూరు నగరంలో స్వచ్ఛ సర్వేక్షణ్ ప్రారంభించడం జరిగింది. మనకి దేశవ్యాప్తంగా స్వచ్ఛ సర్వేక్షణ్ కార్యక్రమం జరుగుతూ ఉంది. దీంట్లో నగరాలన్నిటికీ కూడా స్వచ్ఛత మీద ర్యాంకింగ్ ఇవ్వటం జరుగుతుంది. దీంట్లో భాగంగా మనకి ప్రతి సిటిజన్ దగ్గర నుంచి కూడా, అంటే నెల్లూరు నగరవాసులు అందరూ కూడా ఈ స్వచ్ఛ సర్వేక్షణలో క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసి కానీ, లేకపోతే స్వచ్ఛ సర్వేక్షణ్ లింక్ ద్వారా కానీ వాళ్ళ ఫీడ్బ్యాక్ని పది క్వశ్చన్స్ మీద ఇవ్వాల్సిన అవసరం ఉంది. సో అందరూ కూడా ఈ స్వచ్ఛ సర్వేక్షణలో భాగం అవ్వాలి. మనకి సిటిజన్ పార్టిసిపేషన్ ఎంత ఎక్కువ ఉంటే దాన్ని బట్టి అన్ని ఎక్కువ మార్కులు ఈ మన నగరానికి వచ్చే అవకాశం ఉంటుంది. సో దాన్ని బట్టి మన ర్యాంకింగ్ కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు కూడా దీనికి టైఅప్ అయి ఉంటాయి. సో ఖచ్చితంగా స్వచ్ఛ సర్వేక్షణలో అందరూ భాగంగా ఉండి మన నగరాన్ని ఒక మంచి నగరంగా తీర్చిదిద్దడానికి తమంతు పాత్ర పోషించాలి. ఆ పది క్వశ్చన్స్ని కూడా అందరూ ఆన్సర్ చేసి ఫీడ్బ్యాక్ ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను. అంటే అది కొన్ని అన్న క్యాంటీన్స్ విజిట్ చేసినప్పుడు అక్కడ కొంచెం అంటే వేసవి వస్తున్న కారణంగా ఇంకొన్ని మెరుగైన సదుపాయాలు కల్పించాలన్న ఉద్దేశంతో రెన్యూబుల్ ఎనర్జీని కూడా వాడి అంటే ఎయిర్ కండిషన్డ్ ఇది కూడా చేద్దామన్న ఉద్దేశం ఇది ఉంది. దానికి ఆల్రెడీ ఇంజనీరింగ్ వాళ్ళకి చెప్పడం జరిగింది. వాళ్ళు అక్కడ ఆ ఇన్స్టలేషన్ కానీ దానికి కావాల్సిన డ్యూ ప్రొసీజర్ వాళ్ళు చేస్తున్నారు. సో అది అయిన తర్వాత త్వరితగతిలోనే అది అయిపోతుంది. That will not take much time, అది ఈజీగానే అవుతుంది. ఇప్పుడు ఉద్దేశం అదే, సోలార్ బేస్డ్ చేయాలనేది. రెన్యూబుల్ ఎనర్జీ మీద ప్రభుత్వం కూడా చాలా ఫోకస్ పెట్టింది. సూర్యఘర్ బిజ్లీ యోజన కూడా మనందరికీ రెసిడెన్షియల్ వాటికి ఉండటం జరిగింది. వీటికి కూడా మనకి ఎవ్రీడే రన్ అయ్యే యూనిట్స్ కాబట్టి మార్నింగ్, ఆఫ్టర్నూన్, డిన్నర్ టైంలో రన్ అయ్యాయి కాబట్టి సోలార్ ఎనర్జీ వాడదామని ఉద్దేశం. సో దానికి కూడా ఎస్టిమేట్స్ ప్రిపేర్ చేస్తున్నాం. అది అయిన తర్వాత ఖచ్చితంగా ఒక్కొక్కటి శాంక్షన్ చేసుకుంటే చేయడం జరుగుతుంది.